మన సాక్షి పత్రికలో ప్రకటన ఇచ్చినాడే అతను, అతనికి పది సెంట్లు మాత్రమే ఇచ్చినాము. ఏది ఏదో మన పాత సామాన్లు విక్రయించుకున్నట్టుకు ఒక ఇచ్చింటిమి అన్నమాట. మూడు రెండు సంవత్సరాలకే తర్వాత రెన్యువల్ చేసుకోవాలా, తర్వాత ప్రతి నెల ఖచ్చితంగా అద్దె చెల్లిస్తూ ఉండాలి. అతను మాకు అద్దె చెల్లించకుండా అగ్రిమెంట్ టైం అయిపోయినా కానీ ఖాళీ చేయకుండా మమ్మల్ని సతాయిస్తూ మేమే ఏదో దౌర్జన్యంగా స్థలం ఆక్రమించుకొని ధ్వంసం చేసిన పత్రిక మూలంగా తెలుపున అది చాలా దౌర్జన్యము. అతనికి మేము అతని పైన మేము పరువు నష్టము దావా కూడా వేయబోతాము. దానికి ఏమి ఇబ్బంది ఉండదు. కనుక పత్రిక వాళ్ళకి మా యొక్క మా యొక్క విన్నపం ఏమంటే, ఈ ఇటువంటి దురుద్దేశము అంటగట్టే వ్యక్తులకు కఠినంగా శిక్ష చేయించాలనే ఉద్దేశంతో మీరు పత్రికలకు ఈ మసీద్ గురించి కానీ మా ప్రెసిడెంట్ గురించి కానీ అపోహలు చెప్పి వాళ్ళకి అభ్యంతర ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురాకుండా నా యొక్క విన్నపం.
ఈరోజు నంద్యాల గాంధీ చౌక్లో ఉన్న ఖురేషి మసీద్ కమిటీ ద్వారా మేము వాయిస్ ఇవ్వగలుగుతున్నాము. అయ్యా, మాకు తెలియకుండా మా మసీదు స్థలంలో వాసీద్ అనే వాళ్ళు దాదాపు పది సంవత్సరాల నుంచి అనుభవిస్తూ వస్తున్నారు. వాళ్లకు రెండు వేల రెండు వేల పదో సంవత్సరం వాళ్లకు మూడు సంవత్సరాలు అగ్రిమెంట్ ఖరారు రాసి ఇచ్చినారు అప్పటి మన ఖురేషి మసీద్ కమిటీ వాళ్ళు. అయిన తర్వాత వాళ్ళు మూడు సంవత్సరాలు ఖాళీ చేయాలని క్లియర్ గా అగ్రిమెంట్ రాసి ఇచ్చారు. లీజ్ అగ్రిమెంట్ అండి ఇది. తర్వాత ఇప్పటి వరకు వాళ్ళు ఏ రకంగా కూడా మన దగ్గర రినివల్ చేసుకోలేదు. దానికి సంబంధించి పత్రాలు ఏమీ మనము కమిటీ ద్వారా వాళ్ళకు జారీ చేయలేదు. అయినా కానీ ఇప్పటి వరకు అనుభవిస్తూ వస్తున్నారు. వాళ్ళ తప్పు కప్పిపుచ్చుకోవడానికి లేనిపోని అభాండాలు మా కమిటీ మీద, మా ప్రెసిడెంట్ మీద, మా న్యాయశాఖ మంత్రి అయిన ఫారూక్ గారి మీద చేస్తున్నారండి వాళ్ళు. వాళ్ళకి అసలు ఈ సంబంధం ఈ స్థలానికి ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళకు మూడు సంవత్సరాలు బతకడానికి కోరినందుకు వాటర్ సర్వీస్ పెట్టుకోవడానికి అవకాశంగా ఇచ్చాం. మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఖాళీ చేయాలనేది క్లియర్ గా అగ్రిమెంట్ లో రాసి ఉంది. అయినా కానీ ఇప్పుడు వరకు దాని మీద ఎటువంటి ఖాళీ చేయడానికి వాళ్ళు ఏ రకంగా కూడా అంగీకరించడం లేదు. మేము దాదాపు ఇప్పటికి రెండు మూడు సార్లు పోయి చెప్పాం. మా కమిటీ ద్వారా మేము కమిటీ పెద్దలందరం పోయి రిక్వెస్ట్ చేశాం. అయ్యా, మీరు ఇన్నాళ్ళు అన్వయించుకుంటూ వచ్చారు, అది డెవలప్ చేయాలా, కాబట్టి దయచేసి మీరు ఖాళీ చేసి ఆ మసీదు మాకు ఒప్ప చెప్తే మేము దాన్ని కాంప్లెక్స్ కట్టి ఈ రకంగా అందరికీ ఉపయోగపడేటట్టు ముస్లిం మైనార్టీ కమిటీ పిల్లలకు బాగా భవిష్యత్తులో ఉపయోగపడుతుందనేసి వాళ్ళకు అర్జీ చెప్పాం. అయినా కానీ వాళ్ళు ఏ రకంగా కూడా వాళ్ళు రాజీ కాలేదండి. అది ఆ తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజు ఈ రకంగా సాక్షి పేపర్లో మా మీద, మా కమిటీ మీద, మా ప్రెసిడెంట్ మీద బురద జల్లుతున్నారు.
రెండు వేల పదిమూడు సంవత్సరము ఖాళీ అయింది. అప్పటి నుంచి మేము ఇప్పటి వరకు వాళ్ళకి చాలా సార్లు పోయి రిక్వెస్ట్ చేశాము. మేము మా ముందరున్న కమిటీ, నేను దాదాపు పద్దెనిమిది ఏళ్ళ నుంచి నేను కమిటీలో ఉన్నాను, వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నాను. అప్పటి నుంచి చాలా సార్లు పోయి వాళ్ళకి చెప్పాము, లేదన్నా ఖాళీ చేస్తాం ఖాళీ చేస్తాం అంటే సరే ఏదో మా మంచిదే కదా ఖాళీ చేస్తా అంటున్నాడు కదా, అవసరం వచ్చినప్పుడు ఖాళీ చేస్తాడనే ఉద్దేశంతో అతనికి హోల్డ్ చేసుకుంటూ వచ్చాం. వాళ్ళే నాన్నగారు ఆ స్థలం గుంత ఉంటే పూడ్చామని చెప్తారు. దానికి ప్రతిఫలంగా వాళ్ళకు లీజు వదిలేసినాం. మా కమిటీ వాళ్ళు పెద్దలు కూడా ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకు ఎవరికి లేదండి. ఉన్న హకీకత్ ఇది, వాస్తవం ఇది. వాళ్ళు ఏదేదో ఏదేదో కట్టుకథలు అల్లుతున్నారు.
మీడియా మిత్రులకు అందరికీ మా ఖురేషి మస్జిద్ కమిటీ తరఫున అందరికీ నమస్కారములు. మీ వీళ్ళు విలువైన సమయము ఉమ్, ఇది, టైం మీరు మా మా- మా మసీదులో కేటాయించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ముఖ్యముగా ఈరోజు మనము మా కమిటీ తరఫున ఏం మాట్లాడదలుచుకున్నామంటే, ఈరోజు సాక్షి పేపర్లో ఒక కరపత్రంలో వచ్చినట్టు, ఒక పెళ్లి పత్రిక ప- ప్ర- ప్రచురించినట్టు నేను ఆ, నేను మసీదు స్థలాన్ని కబ్జా చేస్తున్నానని చెప్పి, మసీదు స్థలం పైన నా కన్ను పడిందని చెప్పి ఇట్లా ఆ, రాసినారు. ఈ రాసే వాళ్ళు ఎవరన్నా వచ్చి మసీదు కమిటీలో కూడా వాళ్ళు కనుక్కొని ఇక్కడ ఏముంది రెండు వైపులా కూడా మాట్లాడి రాసింటే బాగుంటుంది. ఆ మసీదు స్థలం వచ్చి ఇరవై ఆ, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నస్యం పీరాన్ సాబ్ గారు మసీద్కి డొనేట్ చేసినారు. నస్యం పీరాన్ సాబ్ గారు వచ్చి మా మా ఫోర్ ఫాదర్స్ అంటే మా తాత అవుతారు. మా తాత మసీద్ కోసం ఇచ్చిన స్థలం అది. మా తాత ఇచ్చిన స్థలాన్ని మనం ఎందుకు ఆ క- కబ్జా చేస్తాము? మనము ఆ స్థలము కబ్జా నుండి కాపాడుతున్నాము. రెండు వేల పదో సంవత్సరములో మసీదు కమిటీ వాళ్ళు బాసిద్ అనే అతనికి మూడు సంవత్సరములకు ఆ స్థలానికి లీజ్కి ఇచ్చినారు. మూడు సంవత్సరాలు అంటే రెండు వేల పది, పదకొండు, పన్నెండు, మూడు సంవత్సరాలు అయిపోయి మళ్ళీ పన్నెండు పదమూడు ఏళ్ళు ఎక్స్ట్రా అయింది. అయినా కూడా ఇంత ఇంతవరకు ఎటువంటి రినివల్ లేదు, ఎటువంటి బాడిగా ఇవ్వలేదు. అట్టనే ఆయన దాంట్లో ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ టైంలో ఆ, మట్టి గుంతలు ఉంది, ఆడ మట్టి తోలుకుంటున్నానంటే ఆ టైంలో మా ఖుద్దూస్ మామ వాళ్ళందరూ సరే పోరా రెండు ఏళ్ళు రెండు సంవత్సరాలు బాడిగా ఇవ్వద్దు పో అని చెప్పి అతనికి కన్సిడర్ చేసినారు. ఇంకా అదే అతను అనుకొని ఇంతవరకు బాడిగలు కూడా ఇవ్వకుండా ఆ మసీదు స్థలములో వ్యాపారాలు చేసుకుంటా వీళ్ళ అన్నదమ్ములు దౌర్జన్యానికి దిగి ఒక తమ్ముడు వచ్చి ఆ, వాటర్ వాష్ చేస్తున్నాడు, నెలకు దాదాపు రెండు మూడు లక్షల రూపాయలు దాంట్లో సంపాదిస్తాడు. ఒక తమ్ముడు వచ్చి ఆడ డంపు యార్డు, ఇసుక యార్డు, ఇసుక యార్డు పెట్టి అక్కడ నుంచి ఇసుక వ్యాపారం, ఆ, కంకర వ్యాపారం. ఇంకోటి వచ్చి మన టౌన్లోకు ట్రక్స్ వస్తాయి, కంటైనర్లు. ఆ కంటైనర్లన్నీ టౌన్లో రానియరు, అక్కడనే హోల్డ్ చేస్తారు. అక్కడ హోల్డ్ చేసి అక్కడ నుంచి ఆ, ఉమ్, చిన్న ట్రక్కులలో షాపులకు ఆడ ఆ ఫ్రిడ్జ్లు కానివ్వండి, టీవీలు కానివ్వండి, వాష్ వాష్ మిషన్ తరలిస్తుంటారు. ఆ ట్రక్కు ఆడ అన్లోడ్ చేసినందుకు కూడా ప్రతి ట్రక్కు కూడా వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈ రకముగా మసీదుకు వచ్చే ఆదాయాన్ని లక్షల రూపాయలు వాళ్ళు దోచుకుని ఆ మసీదు స్థలాన్ని ఆక్రమించుకొని ఈ న- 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 మసీదుకు వచ్చే ఆదాయాన్ని గండి కొడుతున్నారు. మనము మసీదు కమిటీ వాళ్ళు వాళ్ళ బలం వాళ్ళ రిక్వెస్ట్ చేసి, నాయనా నువ్వు ఖాళీ చేరా, కావాలంటే నీకు వెనక పక్క కూడా స్థలం ఇస్తామని చెప్పి అక్కడ ఉన్న పెద్దవాళ్ళు రసూల్ ఖాన్ వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసినారు. కాదు కాదు నాకు నేను ఇక్కడే ఉంటానంటే మనం ఏం చేసినాం, వక్ఫ్ బోర్డు వాళ్ళకు మనం రిక్వెస్ట్ చేసినాం. మ- వక్ఫ్ బోర్డు వాళ్ళకు సార్ మన స్థలం ఖ- మసీదు స్థలం ఇది ఖాళీగా ఉంది, మనకు డెవలప్ కావాలంటే మన మసీదుకు ఆదాయం లేదు, ఇక్కడ చందాలు వేసుకుని మేము పేషమాంకు మౌజన్లకు కరెంట్ బిల్లులకు చందాలు వసూలు చేసుకుంటూ మేము మసీద్కి మేము డెవలప్ చేస్తున్నాము. ఆ మసీద్ స్థలం డెవలప్ అయితే మసీద్ ఇన్కమ్ ఉంటుంది. ఆ ఉద్దేశంతో మేము మసీదు కమిటీ వాళ్ళ అందరం కలిసి వక్ఫ్ బోర్డు వాళ్ళకు మేము రిక్వెస్ట్ చేసుకున్నాం. వక్ఫ్ బోర్డు వాళ్ళు దాన్ని ఖాళీ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతేగాని దాంట్లో నాకు కానీ ప్రత్యేకంగా మా కమిటీ సభ్యులకు కానీ ఎటువంటి ప్రమేయం లేదు. ఇది వాస్తవము. ఇక్కడ ఉన్న- ఏమండి బాసిద్
Water
కూడా నేను మీకు ఈ డాక్యుమెంట్ కూడా ఇచ్చాను. ఇది రెండు వేల పదిలో కమిటీ వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్, ఇది అగ్రిమెంట్.
agreement,
ఈ అగ్రిమెంట్ మూడు లీజ్ అగ్రిమెంట్ మూడు సంవత్సరాలు రాసి ఇచ్చినారు.
lease
దీంట్లో దీని నకలు ఇది. దీంట్లో ఏమి ఉందంటే మూడు సంవత్సరాల తర్వాత వితౌట్ నోటీసు ఎటువంటి కండిషన్ లేకుండా మా మసీదు స్థలం ఖాళీ చేసి మసీదు సంస్థకు అప్పగించాలని చెప్పి దీంట్లో రాసి ఉంది.
Qureshi మసీద్.
Qureshi మసీద్, ఇదే మసీదు ఖురేషి మసీదు. కానీ ఆయన కౌన్సిలర్ అని చెప్పి దౌర్జన్యంగా రెన్యువల్ చేసుకోకుండా ఇదే స్థలాన్ని ఖాళీ చేయకుండా మసీదు కమిటీ వాళ్ళకు లెక్క చేయకుండా ఆ పదహైదు సంవత్సరాలు ఇంకా ఎక్స్ట్రా దాని స్థలాన్ని వాడుకొని ఎంజాయ్ చేసుకుంటున్నాడు. పూర్తిగా ఏం చేస్తున్నాడంటే మనం కబ్జా చేస్తున్నాడని మా మాట్లాడుతున్నాడు. మా పెద్దోళ్ళందరూ ఈడ నంద్యాల ఎంతో స్థలాలు మసీదులకు కానీ ఈద్గాలకు కానీ ఇచ్చిన వాళ్ళే కానీ ఎవరు కబ్జా చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇంతవరకు కబ్జా చేసిన చరిత్ర మా వంశంలో ఎవరికీ లేదు. అది కూడా మనం ఏమనుకుంటున్నామంటే అక్కడ ఒక కాంప్లెక్స్ కట్టి పేద బి- ముస్లిం యువతకు ఆ రూములకే ఇచ్చి వాళ్ళకు వాళ్ళ జీవనోపాధి వాళ్ళకు అయ్యేటట్టు చేసి ఓ- తద్వారా వాళ్ళు కూడా డెవలప్ కావాలనే ఉద్దేశంతో మనం అట్లా ఒక కాంప్లెక్స్ కట్టాలని చెప్పి అనుకుంటున్నాం. ద్వారా కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఈ చే- చేస్తున్నది ఏమంటే వక్ఫ్ బోర్డు వారి ద్వారా ఈ స్థలం తొందరగా ఖాళీ చేసి మసీదుకు అప్పచెప్తే మ- మంత్రివర్యులతో మాట్లాడి ఏమన్నా ఫండ్స్ గ్రాంట్ చేయించుకొని అక్కడ నస్యం పీరాన్ సాబ్ పేరు మీద ఒక కాంప్లెక్స్ కట్టాలని చెప్పి మేము అనుకుంటున్నాం.